జూబ్లీహిల్స్ లో గట్టిగా కొడితే రేవంత్ రెడ్డి మూడేళ్లు ఉంటాడో మూడు నెలలు ఉంటాడో తెలుస్తుంది. ఢిల్లీలో నల్గొండ, ఖమ్మం లీడర్లు సీఎం కుర్చీ కోసం కత్తులు నూరుతున్నారు అని కేటీఆర్ అన్నారు.
మీరు జూబ్లీహిల్స్ లగిన గట్టిగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యేటట్టు కొడితే మూడేళ్లు ఉంటాడో మూడు నెలలు ఉంటాడో ఆయన సీటుకే గ్యారంటీ లేదు. మూడేళ్ళట మూడేళ్లు, అంత సినిమా లేదు. మీరు జూబ్లీహిల్స్ లో గట్టిగా కొడితే మూడేళ్లు ఉంటాడో రేవంత్ రెడ్డి, మూడు నెలలు ఉంటాడో ఎవరికి ఎరక లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీలో కత్తులు నూరుతుర్రట, ఢిల్లీలో బ్రహ్మాండంగా కత్తులు నూరుతుర్రట. నల్లగొండోళ్ళు ఖమ్మమోళ్ళు లీడర్లు బ్రహ్మాండంగా తయారవుతుర్రట కుర్చీ గుంజేతందుకు. అందుకే ఆ కుర్చీని మడత పెట్టి ఏం చేయాలి? అర్థమైందా నేను చెప్పింది? ఒక పని చేయండి, ఎల్లుండి పోయి గట్టిగా కారు గుర్తు మీద గుద్దుతే అన్ని సెట్ అవుతాయి. మీరు జూబ్లీహిల్స్ లగిన గట్టిగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యేటట్టు కొడితే మూడేళ్లు ఉంటాడో మూడు నెలలు ఉంటాడో ఆయన సీటుకే గ్యారంటీ లేదు. మూడేళ్ళట మూడేళ్లు, అంత సినిమా లేదు. మీరు జూబ్లీహిల్స్ లో గట్టిగా కొడితే మూడేళ్లు ఉంటాడో రేవంత్ రెడ్డి, మూడు నెలలు ఉంటాడో ఎవరికి ఎరక లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీలో కత్తులు నూరుతుర్రట, ఢిల్లీలో బ్రహ్మాండంగా కత్తులు నూరుతుర్రట. నల్లగొండోళ్ళు ఖమ్మమోళ్ళు లీడర్లు బ్రహ్మాండంగా తయారవుతుర్రట కుర్చీ గుంజేతందుకు. అందుకే ఆ కుర్చీని మడత పెట్టి ఏం చేయాలి? అర్థమైందా నేను చెప్పింది? ఒక పని చేయండి, ఎల్లుండి పోయి గట్టిగా కారు గుర్తు మీద గుద్దుతే అన్ని సెట్ అవుతాయి.